మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
ఎలా అనిపించిందండి నేను బిగ్ బాస్?
ఏందున్నా ఏం లేదు, అంతగా పెద్ద టాస్క్ సగమే ఆడారు కదా. సగంలో ఎలా అనిపించడం ఏముంది, సగం సగం టాస్క్ ఆడి వదిలేశారు.
అంటే ప్రోమో వచ్చింది కదా, సుమన్ శెట్టి కెప్టెన్ అయ్యారు.
సుమన్ శెట్టి గారు కెప్టెన్ అయ్యారు, అది నేను మొన్న నాకు నిన్ననే తెలుసు, నేను లైవ్ చూసుకున్నా, నిన్ననే తెలుసు సుమన్ శెట్టి గారు కెప్టెన్ అయ్యారు. సుమన్ శెట్టితో పాటు ఇద్దరు కెప్టెన్లు ఈసారి, సుమన్ శెట్టి గారును గౌరవ్, వీళ్ళిద్దరు కెప్టెన్స్. ఓకే, ఆ తర్వాత రమ్య కూడా ఫుడ్ పవర్ కూడా వెళ్ళిపోతుంది ఇవాళ వచ్చే ఎపిసోడ్లో, ఇవాళ కానీ రేపు వచ్చే ఎపిసోడ్లో ఫుడ్ పవర్ కూడా అయిపోయింది.
దివ్వెల మాధురి గారు ఎలా ఆడుతున్నారు?
ఆడుతున్నారా ఆమె? ఏమో నాకు కనబడలేదు. గొడవ పడ్డానికి వచ్చింది కదా, ఇంటి పక్కన సోపతి ఉంటుంది కదా, వాళ్ళతో గొడవ పడ్డట్టు గొడవ పడుతుంది అంతే. ఏదో ఆడుతున్నట్టు నాకు ఎక్కడా కనబడడం లేదు.
అంటే గొడవ అనేది రీజన్ ఏమైనా ఉందనుకుంటున్నారా లేదా సిల్లీ అనిపించిందా?
ఏదో స్ట్రాటజిక్ అనుకుంటుంది ఆమె, కానీ ఆ గొడవ స్ట్రాటజికే కాదు, అది సిల్లీ. అసలు మనం ఆ విషయాన్ని ఎక్కడ ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది అని చెప్పేసి నా ఉద్దేశము.
అంటే బిగ్ బాస్ లాగా ఆర్డర్స్ చేయడం కానీ లేదా లైట్స్ ఆఫ్ చేయాలి అన్న
నేనే బిగ్ బాస్ అంటుంది ఆమె సీదా, బిగ్ బాస్ లాగా ఆర్డర్ చేయడం ఏంది, బిగ్ బాస్నే బెదిరిస్తుంది సీదా. ఏమో మరి బిగ్ బాస్కే బిగ్ బాసే భయపడుతున్నా ఆమెతో, ఎందుకు నాకు అదే అర్థం అవ్వడం లేదు.
అంటే ఈసారి ఇప్పుడు ఈ వచ్చే వీక్లో నాగార్జున గారు ఏమన్నా మాట్లాడే ఛాన్స్ ఉందా వీటి మీద? ఆయన వదిలేసి ఆయన కూడా భయపడే పొజిషన్ ఉంది.
ఇక ఆయన ప్రతిసారి ఏం లేదులే, కానీ ఇప్పుడు ఆయన కూడా భయపడి వెళ్ళిపోతే మాత్రం ఇంకా బిగ్ బాస్ అనవసరము. ఈ 100 రోజులు కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. రెమ్యూనరేషన్ ఎవరి వాళ్ళకి ఇచ్చేసి, ఆ తర్వాత ఈమెకి కప్పు ఇచ్చేసి, ఆ మిగిలిన డబ్బులు ఇక సీక్రెట్ బాక్స్ కానీ అది కానీ ఇది కానీ ఏం అవసరం లేదు, ఈమెకి కూడా డబ్బులు ఇచ్చేసి మెల్లిగా పంపించేస్తే అయిపోద్ది. ఆయన ఏం మాట్లాడకపోతే అంతే. ఇక
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత ఆయుష ఫస్ట్ 2 రోజులు బాగా అనిపించింది, ఇప్పుడు ఎక్కువ కవర్ చేయలేకపోతుంది అని అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్?
లేదండి, అదే చెప్తున్నా కదా, తనకి ఎక్స్పీరియన్స్ ఉంది, 65 రోజులు ఎక్స్పీరియన్స్ ఉంది తమిళ బిగ్ బాస్లో, కాబట్టి తనకు ఏ అడుగు ఎలా వేయాలి అని చెప్పేసి నిన్న ఎపిసోడ్లో కూడా ఒక మాట చెప్పారు. ఎవరు పవనను కళ్యాణను ఈమె చిట్టి పికిల్స్ పాప ఒకరు వీళ్ళు మాట్లాడుకుంటే ఆయేషా చాలా ఇంటెలిజెంట్గా మూవ్ అవుతుంది, ఇంటెలిజెంట్గా బిహేవ్ చేసి లైవ్లో చూశాను, ఇంటెలిజెంట్గా బిహేవ్ చేస్తుంది అంటే తనకు తెలుసు ఎక్కడ ఏం చేయాలి అని చెప్పేసి బిగ్ బాస్ని మొత్తం చదువుకుని వచ్చినట్టు వచ్చింది ఆమె అని చెప్పేసి మాట్లాడుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా తనకు తెలుసు, తను ఒక ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్ కాబట్టి
అలేఖ్య చిట్టి ఎలా
బాగానే ఆడుతుంది. అలాగే చిట్టి పికిల్స్కి ఏమైందండి, కత్తి కండల్.
అందరినీ కామెంట్ చేయడానికి వచ్చినట్లుగా బిహేవ్ చేస్తుంది అంటున్నారు.
యాక్చువల్గా తను ఆ రోజు ఒకరోజు ఏదో బై మిస్టేక్గా మాట్లాడేసిందిలే, కానీ అది పెద్ద మనం ఏదో పెద్దగా ఇది చేసేసినాము. ఆ తర్వాత తను చాలా బాగా మాట్లాడుతుంది, బాగానే ఉంటుంది. అలాగే సుమన్ శెట్టి గారితో కలిసి ఫుడ్ షేర్ చేసుకోవడం కానీ, ఆ తర్వాత ఆయనకి ఐస్ క్రీమ్లు తినిపించడం కానీ అట్లాంటిది కూడా చాలా మంచిగా జరుగుతుంది, మంచిగానే మూవ్ అవుతుంది బిగ్ బాస్లో.
షేర్ చేస్తుంది.
ఇంకోటి ఏంటంటే మన కళ్యాణ్ని ఏ రోజైతే కొడతాను, ఏ రోజైతే లాగిపెట్టి కొడతాను అన్నదో అట్లాంటి కళ్యాణ్తోనే కూర్చొని కన్వర్జేషన్ కూడా నడుస్తుంది. ఆమెది కూర్చొని మాట్లాడుతుంది పక్క పక్కన కళ్యాణ్, గౌరవ్, ఆ తర్వాత ఈమె చిట్టి పికిల్స్ పాప, వీళ్ళు ముగ్గురు కూర్చొని కూడా ఒకటే చోట కూర్చొని మాట్లాడారు. కళ్యాణ్ పక్కన కూర్చుంది.
ఓకే, మంచిగానే అవుతుంది. కాకపోతే ఏదో బై మిస్టేక్లో ఆమెను చూసి ఎవరిని మాధురి గారిని చూసి ఏదో పవర్లో పవర్ హౌస్ మాట మాట్లాడిందేమో కానీ వాస్తవంగా మా చిట్టి పికిల్స్ పాప చాలా మనసు చాలా మంచిదండి.
తనుజ ఇమాన్యుయల్ ఎలా
యాక్చువల్గా తనుజ ఇమాన్యుల్ చాలా బాగా ఆడుతున్నారు. కాకపోతే తనుజ ఎందుకో చాలా డల్ అయిపోయి కొంచెం లో అయిపోయింది.
ఎమోషనల్ గా డల్ అయిపోయింది.
ఇమాన్యుల్ని కూడా, ఇమాన్యుల్ బాగానే ఆడుతున్నారు, అతనికి ఛాన్సెస్ వస్తలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి ఛాన్సెస్ చాలా తక్కువ వస్తున్నాయి, ఆడే ఛాన్సెస్ తక్కువ వస్తున్నాయి. ప్రతి కంటెండర్షిప్లోనూ తీసేయడం జరుగుతుంది. అతనికి అవకాశం తక్కువ వస్తుంది కాబట్టి ఇమాన్యుల్ మంచిగానే ఆడుతున్నాడు. ఇమాన్యుల్కి బయట నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా ఇమాన్యుల్ టాప్ 5లో ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
రాము రాథోడ్ ఈసారి బయటికి వెళ్ళే ఛాన్స్ ఉంది అంటున్నారు, ఎంతవరకు?
ఉందండి. మనోడు ఎట్లా అంటే వచ్చిన వైల్డ్ స్టోమ్స్తో కలిసిపోయాడు, వైల్డ్ కార్డ్ వాళ్ళతో కలిసిపోయాడు. సరే, అందరితో కలిసిపోవడం, కలిసిమెలిసిపోవడం ఓకే, కానీ పాత వాళ్ళని పక్కన తొక్కేసి నేను కూడా వైల్డ్ స్టోమ్నే, నేను కూడా వైల్డ్ కార్డ్నే అన్నట్టుగా వాళ్ళతో పాటు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయిండు. మొన్న నైట్ ఏదో గుసగుసలు ఆడుకున్నారని చెప్పేసి ఇదైతే వీళ్ళు వచ్చి బయట వచ్చి నిద్ర లేదు మాకని చెప్పేసి కూర్చున్నారు.
భరణి గారు తనుజ గారి మధ్య బాండ్ అనేది కాస్త తేడా వచ్చింది, లైక్ డిఫరెన్స్ అనేది.
కాస్త కాదు, చాలా చాలా కట్ అయిపోయిందండి బాండ్ అనేది, చాలా కట్ అయిపోయింది. ఒకరినొకరు నామినేషన్ చేసుకునే స్టేజ్కి వచ్చేసింది బాండ్.
అంటే ఎలా చూడొచ్చు దీన్ని? బయట బ్యాడ్ గా చూస్తున్నారనా లేదా ఎమోషనల్ గా?
లేదు, అలా ఏం కాదు. ఇక్కడ నుంచి దివ్య వెళ్ళి దివ్య కూడా కనెక్ట్ అయింది కాబట్టి ఆ తర్వాత ఆమె ఉంటే నేను ఉండను, నేను ఉంటే ఆమె ఉండను అని చెప్పేసి అమ్మాయిలు మీరు మీకు తెలియాలి కదండి ఎలా ఉంటాయో, అసూయ, ఈర్ష్య, జలస్ మీకు తెలుసాయి కదా.
అబ్బాయిలకు ఉండవా?
మా అబ్బాయిలకు ఉండవు అట్లాంటివి. బంగారం మేము.
అందుకేనా పవన్ కళ్యాణ్ కొట్టుకుంటున్నారు రీతు కోసం?
ఎక్కడ కొట్టుకున్నారండి, ఎక్కడ కొట్టుకున్నారు చెప్పండి? మీరు చాలా పర్సనల్ వెళ్ళిపోతున్నారు. ఎండాకాలం అసలుకే అది కాదు, ఎండాకాలమే, ఎండలు వస్తున్నాయి.
అండ్ టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5లో ఖచ్చితంగా మా కళ్యాణ్ అన్న, ఆ తర్వాత మా పాప చిట్టి పాప, సంజన గారు మెల్లిగా హ్యాండిల్ చేసుకుంటూ వస్తుంది. బ్రో నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా మాధురి గారు వెళ్ళిపోతారు, మాధురి గారు వెళ్ళిపోతారు. మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే నేనే బిగ్ బాస్ని బ్రతిమలాడి మరీ పంపించేస్తాను.
బిగ్ బాస్ మీద కేసు పెట్టారు కదా బ్యాన్ చేయమని చెప్పి, బ్యాన్ అయిద్ది అనుకుంటున్నారా?
లేదండి, ఇప్పటికైతే ఒకటే కేసు కదా, ఈ కేసుని చాలా తక్కువ పట్టించుకుంటారు. సోషల్ మీడియాలో ఏదో వైరల్ అయిందిలే కానీ 2 రోజులు బిగ్ బాస్లో ఒక గొడవ జరిగితే మళ్ళీ అక్కడ మర్చిపోతారు. మన జనాలకి ఏంటంటే అతి, మన జనాలకు కావాల్సింది ఒకటే, ఇప్పుడు ట్రెండింగ్లో ఏముంది అదే కావాలి. పోనీ ట్రెండింగ్లో ఉంది కదా అని చెప్పి దీన్ని చూసి దాన్ని మర్చిపోతారు. దాన్ని మర్చిపోకుండా ఉంటారా అంటే ఉండరు. ఒకటి వచ్చిందంటే ఇంకోటి మర్చిపోతారు. అది అందుకని చెప్పేసి మన వాళ్ళు ఈజీగా మర్చిపోతారు. ఆ కేసు పెట్టినోడు కూడా ఎక్కడో 2 రోజులు కనబడతాడు, 3 రోజులు కనబడతాడు, తర్వాత కనబడకుండా అతను కూడా అటే జరిగిపోతారు మెల్లిగా.
అక్రమ సంబంధాలు మెయింటైన్ చేసే వాళ్ళని బిగ్ బాస్ లోకి ఎలవ్ చేస్తున్నారు, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు అని కూడా.
నేను 4-5 సంబంధాలు పెట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాను. ఏముంది, నేను 4-5 సంబంధాలు పెట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాను. లేకుంటే నలుగురిని తిట్టి 4-5 సంవత్సరాలు సంబంధాలు పెట్టుకొని వెళ్దాం. లేకుంటే ఏందండి, నాకు అదే అర్థం అవ్వడం లేదు. సరే పెట్టుకుంటే పెట్టుకున్నారు, కాంట్రవర్సీలు, సంబంధాలు, అక్రమ సంబంధాలు, ఏదో సంబంధాలు, ఎవరి ఇష్టం వాళ్ళది, ఏ రాజ్యాంగంలో ఏం లేదు కదా నువ్వు సంబంధాలు పెట్టుకుని అట్లా వెళ్ళొద్దు అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే సరే పెట్టుకున్న ఏం ఇన్స్పిరేషన్, బిగ్ బాస్ చిన్నపిల్లలు కూడా చూస్తున్నారు, పెద్దోళ్ళు కూడా చూస్తున్నారు, ముసలోళ్ళతో పాటు కూడా చూస్తున్నారు.
చిరాకు దొబ్బిన వాళ్ళు ఇన్స్టా ఓపెన్ చేసి, ఇన్స్టా ప్రతి ఒక్కరికి ఉంది, ఇన్స్టా ఓపెన్ చేస్తే బిగ్ బాసే వస్తుంది, బిగ్ బాస్ ఓపెన్ చేస్తే మళ్ళీ బిగ్ బాసే వస్తుంది. అట్లుంది కాబట్టి ఏంటంటే ఇలా సంబంధాలు పెట్టుకుని ఇలా అక్రమంగా నడిచే వాళ్ళని తీసుకొస్తే ఏంటంటే జనాలకి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు నాకు అర్థం అవడం లేదు. ఇలాంటి మెసేజ్ ఇవ్వడం వల్ల అంటే బిగ్ బాస్ని బ్యాన్ చేయడం బెటర్. ఇంకా ఇలాంటి మెసేజ్ ఇద్దాము అనుకుంటే బ్యాన్ చేయడం బెటర్, ఖచ్చితంగా బ్యాన్ చేసేయడం బెటర్ ఇలాంటి మెసేజ్ ఇద్దామంటే. లేకుంటే లాస్ట్ టైం ఒకటి అన్న తీసుకొచ్చారు, సరే అదొక పక్కన పెట్టేద్దాం, అది అందరి అది భావోద్వేగాల వల్ల అయిపోయింది అది.
అంటే చిట్టి పికిల్స్ వల్ల కూడా కాస్త ఎక్స్పోజింగ్ ఇచ్చే వాళ్ళని కూడా పెట్టుకొచ్చారు. రితు చౌదరి వీళ్ళని కూడా అంటున్నారు.
డ్రగ్స్ రీతు చౌదరి అంటారు, తను బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసింది అంటారు. బిగ్ బాస్లో కూడా చాలా వరకు ప్రమోటింగ్లు ఉంటాయండి. ప్రమోటింగ్లు అదేం లేదండి. ఏమైనా బిగ్ బాస్ హౌస్లో వెళ్ళి ప్రమోట్ చేస్తారు కదా, బయట 100 తప్పులు చేస్తారండి. అసలు తప్పు చేయనోడు దొంగతనం చేయడం ఎవడున్నాడు చెప్పండి? తప్పులు చేస్తారు కానీ మరీ తప్పులు బయట కనబడే తప్పులు చేసి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని తీసుకురావడం కరెక్ట్ కాదని చెప్పేసి నా ఉద్దేశం. Bye guys. Thank you.
Thank you.